ఈ జ్యోతి మల్హోత్రా అనే ఆమె మన భారతదేశపు నిగూఢమైన సమాచారాన్ని అక్కడ ఉన్న వాళ్ళకి, అంటే పాకిస్తానీలకి ఎంత దారుణంగా చేరవేసిందో తెలిసి పోలీసులకు మతిపోయింది ఫ్రెండ్స్. అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. ఎంత దారుణంగా ఈ అమ్మాయి మన భారతదేశంలో ఉన్న వ్యూవర్స్ని కానీ లేకపోతే అక్కడున్న సున్నితమైన సమాచారాన్ని ఎంత ఇదిగా లోబరుచుకుందో ఒకసారి చూద్దాం. హర్యానాలో పుట్టి పెరిగిన జ్యోతి మల్హోత్రా సామాన్య కుటుంబంలోనే పుట్టింది. చాలా ఒక రకంగా చెప్పాలంటే లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. 2018లో ఒక ట్రావెల్ ఛానల్ ప్రారంభించింది. ఢిల్లీ సంస్కృతి, పంజాబ్, హర్యానా వీటికి సంబంధించి తను చాలా ఎక్కువగా ప్రయాణ అనుభవాలు, ఫుడ్ అన్ని పెడుతూ ఉండేది. వ్లాగింగ్ లాగా బాగానే ఉండేది, ట్రావెల్ వ్లాగింగ్స్ అన్ని. అయితే ఎప్పుడైతే 2023లో పాకిస్తాన్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఈమె బుద్ధి గడ్డి తింది, దారి పూర్తిగా తప్పింది. అయితే ఎందుకని అలా అంటున్నారంటే అక్కడ ఐఎస్ఐ ఏజెంట్ ఎన్హసార్ ఉర్ రహీం అలియాస్ డానిష్తో పరిచయం పెంచుకుంది. అది కాస్త ఈమెకు శారీరక సంబంధం దాకా వెళ్ళిపోయింది. వాడి మాయ మాటల్లో పడి ఇక దేశ ద్రోహానికి ఒడిగట్టింది. వాట్సాప్ ఎన్క్రిప్టెడ్ మెసేజ్ల ద్వారా భారత సైనిక స్థావరాల సమీప రహదారులను, ఆయుధ నిల్వలను, వివరాలను పూర్తిగా డానిష్కు పంపింది దేశద్రోహి. అసలు ఈమె ఎంత దారుణానికి ఒడిగట్టిందంటే ఇక వ్యూవర్స్ అందరినీ కూడా ఫుల్ ఎక్స్పోజింగ్ చేసి తన అందాలతో లోబరుచుకోవటమే కాకుండా సైడ్గా అక్కడున్న మిలిటరీ క్యాంప్స్, అంటే మన భారతదేశంలో ఉన్న మిలిటరీ క్యాంప్స్, దానికి సంబంధించిన లూప్ హోల్స్ ఇవన్నీ కూడా చేరవేసేది. ప్రస్తుతం 5 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉన్న ఈ జ్యోతి మల్హోత్రా ఆమెకు చెందిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అదేంటి అంటే పహల్గాం ఉగ్రదాడి వెనకాల కూడా జ్యోతి మల్హోత్రా పాత్ర ఉండి ఉండొచ్చు అంటూ పోలీసులు అనుమానం పడుతున్నారు. ఎందుకనంటే తన యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోలు చూస్తే మన దేశ రహస్యాలను శత్రువులకు చాలా పకడ్బందీగా అందించింది. సైనిక స్థావరాల దగ్గరకు వెళ్ళి ఆ ప్రాంతాలను షూట్ చేసింది. లోకల్ వ్యక్తులకు ఆర్థికంగా అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి లోబరుచుకుని ఫోటోలు, వీడియోలు సేకరించింది. ఆ వీడియోలను, ఫోటోలను, ఇంకా విలువైన సమాచారాన్ని కోడ్ భాషలో ఐఎస్ఐకి చేరవేసేది. ఆమె వీడియోలన్నింటినీ కొన్ని స్థలాల పేర్లు, సైనిక స్థలాలను తెలియజేసేవిగా ఉన్నట్టుగా దర్యాప్తులో తేరాయి. 2024 చివరిలో కూడా తను హర్యానా, పంజాబ్ సరిహద్దు వెంబడి సైనిక కదలికల గురించి సమాచారాన్ని జ్యోతి ఐఎస్ఐకి పంపించింది. ఈ ఫుటేజ్ కూడా మీరు చూస్తే అది అర్థమైపోతుంది. ఇక్కడే జ్యోతి కదలికలపై మన నిఘా ఏజెన్సీలకు డౌట్ వచ్చింది. భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఆమె ఫోన్ సంభాషణలను అలాగే ఎన్క్రిప్టెడ్ సందేశాలను పసిగట్టాయి. ఈ జ్యోతి వీడియోలలో సైనిక స్థావరాల దగ్గర రికార్డైన దృశ్యాలను ఉద్దేశపూర్వకంగానే నిర్ధారించారు. దాంతో ఇప్పుడు మొత్తం ల్యాప్టాప్, ఫోన్, ఇంకా ఇతర వివరాలన్నింటినీ కూడా తీసుకుంటున్నారు. ఆమెపై ఆధారాలతో కనుక పూర్తి స్థాయి విచారణ జరిగి ఇంకా బయటకి కొన్ని రహస్యాల చిట్టా వస్తే మాత్రం ఆమెకు యావజ్జీవ కారాగార శిక్ష.